హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే బడికి ఉరి, సర్కార్ బడులకు ముంచుకొస్తున్న ప్రమాదం, దుమారం రేపుతున్న జీవో 117 ప్రత్యామ్నాయ మార్గదర్శకాలు, ప్రైమరీ మోడల్ స్కూళ్ల పేర్లతో కొత్త విధానం, ఇకపై 3 నుంచి 5 తరగతులు చదవాలంటే ఊరు దాటాల్సిందే. జీవో 117 ప్రకారం 4731 స్కూళ్లలోనే 3 నుంచి 5 తరగతుల విలీనం. కొత్త విధానం వల్ల 34,000 ప్రాథమిక పాఠశాలలపై ప్రభావం, 12,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు మూసివేసే ప్రమాదం, 15,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు మిగిలే అవకాశం, విద్యార్థులు తక్కువ ఉన్న చోటు పాఠశాలలు మూసివేసే ఛాన్స్, మిగిలిన ఉపాధ్యాయులు ఉండడంతో డిఎస్సి ఇచ్చే అవకాశం లేనట్టే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రతి గ్రామంలో 2, 3 వరకు ఉన్న ప్రాథమిక పాఠశాలలు, పంచాయతీ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాలలు వచ్చే విద్యా సంవత్సరం నుంచి కనిపించకపోవచ్చు. పేదింటి పిల్లలు స్థానికంగా చదువుకునే అవకాశం లేకపోవడంతో వారు చదువుకోవాలంటే దూరంగా ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసే ప్రైమరీ మోడల్ స్కూల్లో లేదా స్థానికంగా ఉన్న ప్రైవేట్ స్కూళ్ళలో చేరాలి. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అక్కసుతో గత ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యా సంస్కరణలను ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేస్తున్న కూటమి సర్కార్ తొలి లక్ష్యంగా ప్రభుత్వ విద్యారంగాన్ని ఎంచుకుంది. సిబిఎస్ఈ, టోఫెల్, ఐబీ విద్యను అటకెక్కించిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా 3 నుంచి 5 తరగతుల విద్యార్థులకు బోధిస్తున్న సబ్జెక్టు టీచర్లను రద్దు చేస్తోంది. ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్లను ఇప్పటికే తొలగించిన సంగతి తెలిసిందే. వచ్చే విద్యా సంవత్సరం నుంచి 3 నుంచి 5 తరగతులను తిరిగి ప్రాథమికోన్నత పాఠశాలలో కల్పిస్తున్నట్లు తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. జీవో 117కు ప్రత్యామ్నాయంగా విడుదలైన విద్యాశాఖ కొత్త మార్గదర్శకాలు ప్రాథమిక పాఠశాలలను పూర్తిగా నిర్వీర్యం చేసేలా మారబోతున్నాయి. సాధారణంగా ప్రభుత్వం ఓ వ్యవస్థలో మార్పులు తీసుకువస్తే తెచ్చిన మార్పులు ఓ 5 ఏళ్ల పాటు కొనసాగాలి. తర్వాత దానిలో లోతుపాట్లను అధ్యయనం చేసి కొత్త మార్పులకు శ్రీకారం చుట్టాలి. కానీ ఇక్కడ జీవో 117 ద్వారా 2022 జూన్లో తెచ్చిన విధానాలను కేవలం 2 ఏళ్లలోనే కూటమి ప్రభుత్వం ఎలాంటి అధ్యయనం లేకుండా రద్దు చేస్తోంది. ప్రభుత్వం నిర్ణయం పాత విధానం కంటే మెరుగ్గా ఉంటే ప్రజలు హర్షిస్తారు. కానీ జీవో 117లో ఉన్న మంచి పోయి కొత్త విధానంలో ప్రభుత్వ పాఠశాల విద్యను నిర్వీర్యం చేసి ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లకు లబ్ధి చేకూరేలా ఉంది. 10,000 సబ్జెక్ట్ టీచర్లు మిగులు. జీవో 117 రద్దు చేస్తామని చెప్తున్న ప్రభుత్వం అందులోని ఉత్తర్వులను పూర్తిగా రద్దు చేసి ఈ జీవోకు ముందున్న పరిస్థితులను పునరుద్ధరించాలి, లేదా 117 జీవోలో ఉన్న లోపాలను సరిచేసి కొనసాగించాలి, లేదంటే పూర్తిగా కొత్త విధానాన్ని తీసుకురావాలి. కానీ ఈ మూడు విధానాలకు విరుద్ధంగా రూపొందించిన మార్గదర్శకాలు ఉపాధ్యాయులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఉదాహరణకు ఏలూరు జిల్లాలోని ఓ ప్రాథమికోన్నత పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం 5వ తరగతి 27 మంది విద్యార్థుల ఎన్రోల్మెంట్ నమోదైంది. 6వ తరగతిలో 19 మంది, 7వ తరగతిలో 17 మంది, 8వ తరగతిలో 14 మంది ఉన్నారు. ఉన్నత తరగతిలో ఉన్నందున ఇక్కడ 6 స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారు. అయితే 6, 7, 8 తరగతులలో మొత్తం 50 మంది విద్యార్థులే ఉన్నందున కొత్త మార్గదర్శకాల ప్రకారం వచ్చే విద్యా సంవత్సరం ఇక్కడ యూపీ స్కూల్ను రద్దు చేస్తారు. ప్రస్తుతం 5వ తరగతిలో ఉన్న విద్యార్థులు 27 మంది 2025-26 విద్యా సంవత్సరంలో అదే పాఠశాలలో కొనసాగాలంటే అప్పుడు 6, 7, 8 తరగతులలో 63 మంది, 9వ తరగతిలో 14 మంది, మొత్తం 77 మంది ఉన్నందున ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేస్తారు. కానీ అక్కడ బోధనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను రద్దు చేసి ఎస్జిటిలనే ఇస్తారు. అంటే హై స్కూల్గా మారిన పరిస్థితి మెరుగుపడకపోగా ఉన్న పోస్టులు సైతం వెళ్ళిపోయి అప్గ్రేడ్కు బదులుగా డౌన్గ్రేడ్ అయ్యే ప్రమాదం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలోని 3760 ప్రాథమిక ఉన్నత పాఠశాలల పరిస్థితి ఇలాగే మారే ప్రమాదం ఉంది. ప్రకాశం జిల్లాలో ఓ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జీవో 117 ప్రకారం ప్రాథమిక పాఠశాలలోని 3 నుంచి 5 తరగతులను విలీనం చేశారు. దీంతో ఇక్కడ 3 నుంచి 8వ తరగతి వరకు 8 సెషన్లు కొనసాగుతున్నాయి. 180 మంది విద్యార్థులు ఉన్నారు. ప్రతి సబ్జెక్టుకు ఒక్కొక్కరు చొప్పున గణితం, ఇంగ్లీషు ఇద్దరు చొప్పున 12 మంది స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారు. 3, 4, 5 తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలకు పంపిస్తే ఉన్నత తరగతుల్లో 140 మంది విద్యార్థులతో 5 సెషన్లు మిగులుతాయి. దీంతో ఒక గణితం, ఒక ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంటు, మరో ఇద్దరు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, మొత్తం 4 పోస్టులు తగ్గిపోతాయి. ఇలానే జీవో 117 ద్వారా 3 నుంచి 5 తరగతులు విలీనమైన 3348 ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలలో ప్రస్తుతం ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సగటున 3 చొప్పున 10,000 పోస్టులు తగ్గనున్నట్లు తెలుస్తోంది. అంటే రాష్ట్రంలో 10,000 స్కూల్ అసిస్టెంట్లు మిగులుగా ఉంటారు. వీరిని ఎక్కడ సర్దుబాటు చేస్తారో పేర్కొనలేదు. 34,000 పాఠశాలలపై తీవ్ర ప్రభావం. ప్రస్తుతం జీవో 117 ప్రకారం ఉన్నత యూపీ స్కూళ్లకు కిలోమీటర్ పరిధిలో ఉన్న 4731 ప్రాథమిక పాఠశాలల్లోని 3 నుంచి 5 తరగతులను విలీనం చేశారు. వీరికి సబ్జెక్ట్ టీచర్లు బోధిస్తున్నారు. అలాగే 1, 2 తరగతులలో 10 లేదా అంతకంటే తక్కువ మంది విద్యార్థులున్నా ఒకరిద్దరు ఉపాధ్యాయులతో బోధిస్తున్నారు. తాజా ఉత్తర్వుల ప్రకారం జీవో 117 రద్దు చేసి 3 నుంచి 5 తరగతులను తిరిగి వెనక్కి తీసుకొస్తామని పేర్కొన్నారు. దీంతో పాటు మోడల్ ప్రైమరీ స్కూళ్లు ఏర్పాటు చేసి ఇతర పాఠశాలల్లో చదువుతున్న 3, 4, 5 తరగతులను వాటిలో కొనసాగిస్తామని పేర్కొన్నారు. 3 నుంచి 5 తరగతుల ప్రాథమిక పాఠశాలల్లో కొనసాగించకుండా మోడల్ ప్రైమరీ పాఠశాలలో చేర్చాలంటూ ఎంఈఓలకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో 34,000 ప్రాథమిక పాఠశాలలు ఉండగా వాటిలో కేవలం కిలోమీటర్ పరిధిలో 4731 ప్రాథమిక పాఠశాలల్లోని 3 నుంచి 5 తరగతులనే విలీనం చేయగా తాజా ఉత్తర్వుల ప్రకారం 34,000 ప్రాథమిక పాఠశాలల్లోని 3 నుంచి 5 తరగతులను మోడల్ ప్రైమరీ స్కూల్లో విలీనం చేస్తారు. దీని ప్రకారం 3వ తరగతి చదవాలంటే విద్యార్థులు కనీసం 5 కిలోమీటర్ల దూరం దాటి వెళ్ళాలి, లేదంటే స్థానికంగా ఉండే ప్రైవేట్ స్కూల్లో చేరాలి. ఇక 1, 2 తరగతులలో విద్యార్థులు తక్కువ ఉన్నారన్న నెపంతో 2014-19 మధ్య 1785 స్కూళ్లను రద్దు చేసిన అప్పటి టీడీపీ సర్కార్ తాజాగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన కొత్త మార్గదర్శకాలతో వేలాది ప్రాథమిక పాఠశాలలు మూతపడే ప్రమాదం ఏర్పడింది. ఇది ఒక ఎత్తు అయితే ప్రస్తుతం మారుమూల గ్రామాలు, పంచాయతీ పరిధిలోని శివారు గ్రామాలలో దాదాపు 12,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు కొనసాగుతున్నాయి. వీటిలో 1 నుంచి 5 తరగతులు చదివే విద్యార్థులు తరగతికి 4 లేదా 5 ఉన్నారు. కూటమి కొత్త మోడల్ ప్రకారం ఇకపై వీటిలో 3 నుంచి 5 తరగతులు చదివేవారు ఇకపై గ్రామం దాటిపోవాల్సిందే. ఆ హై స్కూళ్లకు హెచ్ఎం పోస్టులు ఉండవు. ప్రస్తుతం రాష్ట్రంలో 6,700 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 75 మంది కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్న స్కూళ్లు దాదాపు 2,000 వరకు ఉన్నాయి. కూటమి సర్కారు కొత్త మార్గదర్శకాల ప్రకారం ఉన్నత పాఠశాలల్లో 75 మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ ప్రధానోపాధ్యాయుడు, పీటీ పోస్టులను రద్దు చేస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. అంటే దాదాపు 2,000 స్కూళ్లకు హెచ్ఎంలు, పీటీలు ఇకపై ఉండరు. కాగా 297 ఉన్నత పాఠశాలల్లో 75 కంటే తక్కువ విద్యార్థులు ఉన్నారు. కొత్త మార్గదర్శకాల ప్రకారం 297 స్కూళ్లలో ప్రధానోపాధ్యాయుడి పోస్టులకు స్వస్తి పలకనున్నారు. అదేవిధంగా విద్యార్థుల సెక్షన్ల ప్రకారం ఉపాధ్యాయుల కేటాయింపులోనూ ప్రభుత్వం మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోంది. గత ప్రభుత్వంలో వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో ఉపాధ్యాయులను బదిలీ చేసింది. విద్యార్థుల సంఖ్యను బట్టి సెక్షన్లను లెక్కించింది. ఆ మేరకు ఉపాధ్యాయులను సర్దుబాటు చేశారు. దాని ప్రకారం 6, 7, 8 తరగతులలో ఎన్రోల్మెంట్ మొదటి 53 మంది వరకు ఒక సెక్షన్, 54 నుంచి 88 వరకు రెండో సెక్షన్, 89 నుంచి 123 వరకు మూడో సెక్షన్గా గుర్తించి టీచర్లను ఇచ్చారు. తాజా మార్గదర్శకాల ప్రకారం 54 మంది విద్యార్థుల వరకు ఒక సెక్షన్, 55 నుంచి 94 వరకు రెండో సెక్షన్, 95 మంది నుంచి మూడో సెక్షన్గా నిర్ణయించారు. కొత్తదానికంటే పాత విధానంలోనే 5 విద్యార్థులు తక్కువకే మూడో సెక్షన్ మంజూరు చేశారు. ఇలా విద్యార్థుల సంఖ్య పెంచడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మందికి పైగా ఉపాధ్యాయులు మిగులు ఏర్పడనుంది. ఇది ఉన్నత పాఠశాలలకు శాపంగా మారుతుందని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయుల మిగులుతో డిఎస్సిపై ప్రభావం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం రాగానే 16,347 ఉపాధ్యాయ పోస్టులపై మెగా డిఎస్సి ప్రకటించింది. 7 నెలలు దాటినా ఇప్పటివరకు నోటిఫికేషన్ చేయలేదు. ప్రస్తుతం మార్గదర్శకాల ప్రకారం ఎస్జిటిలు, స్కూల్ అసిస్టెంట్లు కలిపి దాదాపు 15,000కు పైగా పోస్టులు మిగులు ఏర్పడనుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి notification ఇస్తారా లేదా అన్న దానిపై నిరుద్యోగులలో ఆందోళన మొదలైంది. ప్రతి ఉన్నత పాఠశాల నుంచి కనీసం ఒక్క పోస్టు మిగులు ప్రకటించే కసరత్తు ప్రారంభమైనట్లు సమాచారం. దీంతో స్కూల్ అసిస్టెంట్లు దాదాపు 5,000కు పైగా, ఎస్జిటిలు మరో 10,000 మిగిలే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలి. ఏపీటీఎఫ్ అమరావతి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉన్నత పాఠశాలలోని స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ డిమాండ్ చేశారు. జీవో 117 రద్దు చేస్తున్నందున అందుకు ముందున్న వ్యవస్థను పునరుద్ధరించి తెలుగు మాధ్యమాన్ని ప్రవేశపెట్టాలని విజ్ఞప్తి చేశారు. యూపీ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్లను కొనసాగించాలని డిమాండ్ చేశారు. వారానికి 10 పీరియడ్లు గణితానికి కేటాయించాలని, 3, 4, 5 తరగతులకు సబ్జెక్ట్ టీచర్లను కొనసాగించాలన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.